నర్సరావుపేట మండలం లింగంగుంట శృంగేరి శంకర మఠం బ్రహ్మణ అగ్రహారం కింద పద్దెనిమిది వందల ఎకరాల భూమి ఉంది. అందులో ఎన్ఎస్పీ కాలనీ కింద నలభై మూడు ఎకరాల భూమిని పీఠాధిపతి దానం చేశారు. ఈ భూమిలో ఎనిమిది ఎకరాల భూమిని శంకర భారతి హైస్కూల్కు కేటాయించగా మిగిలిన ముప్పై ఐదు ఎకరాల భూమిని ఎన్ఎస్పీలో పనిచేసిన ఉద్యోగులు క్వార్టర్స్ నిర్మాణం చేశారు. ఇప్పుడేమో అది ప్రభుత్వ స్థలమని ఎస్పీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని ఇక్కడ నివసిస్తున్న ప్రజల్ని బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించి ఇక్కడ ఉన్న భూమి మొత్తాన్ని అధికారులు ఆక్రమించుకుంటున్నారన్నారు. అధికారులు అక్కడ నివసిస్తున్న ప్రజలకు నోటీసులు ఇవ్వడంతో ప్రజా సంఘాల నాయకులతో కలిసి స్థానిక ఎన్ఎస్పీ కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని ఇప్పటికిప్పుడు ఖాళీ చేసి పోమంటే ఎలా అంటూ ప్రజా సంఘాల నాయకులతో కలిసి స్థానికుల ఆందోళన, పోలీసులతో ఎన్ఎస్పీ కాలనీ వాసులు వాగ్వివాదానికి దిగారు. బాధితులకు ప్రజా సంఘాల నాయకులు అండగా నిలిచారు.
పక్క రావా హరీష్, చెప్పమ్మా ఏంది?
కాదు, ఎన్ని ఇబ్బందులు పడినా మేము ఇక్కడ కాలనీలో ఉంటున్నాం. ఒక్కరు ఒక్కసారైనా వచ్చి అధికారులు వచ్చి మీకు ఏముండి ఏం లేదు కూడా అడగను కాడ అడగలేదు. ఏ రోజు కాడ ఎంతమంది అధికారులు వచ్చినా కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి అడగలేదు. ఓట్లు వచ్చినా ఓట్లు అప్పుడేమో ఓట్లు అడుగుతారు, ఓట్లు వేయించుకుంటారు.
నా
అవసరం ఇప్పుడు మాకు అవసరానికి ఒక్కళ్ళు రావట్లేదు. ఆ ఖాళీ చేయమంటే మేము ఎటు పోవాలి? పిల్లలు వేసుకుని, చిన్న చిన్న పిల్లలు వేసుకుని ఎలా పోవాలి మేము? ఆ కలెక్టర్ గారి కాడికి పోతేనేమో మీరు వెళ్ళిపోండి అంటారు. మేమే దిక్కుందని వెళ్ళిపోవాలి? ఎన్నో వేల పెట్టి ఉంటున్నాం మేము, ఎన్నో వేల బట్టి ఉంటున్నాం మేము ఇక్కడ. ఆ కరెంట్ తీసేస్తారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఎంతమంది మేము ఏమైపోవాలి? మమ్మల్ని చంపేయండి, లేకపోతే చంపేసేయండి మమ్మల్ని. మేము ఇళ్లలో ఉంటాం, ఇల్లు పాడేసి చంపేసేయండి మమ్మల్ని, మమ్మల్ని చంపేసేయండి.
సత్య
పనికి వెళ్తున్నా
పిల్లలు వేసుకుని మేము ఎటు బతకాలి?
మేము ఎట్లా అల్లాడిపోతున్నాము.
కరెంట్ చేస్తారు, ఆ బావుల్లో చీకట్లో ఎంత ఇబ్బంది పడుతున్నాం మేము.
ముసలామెకి షుగర్ పేషెంట్, చాలి చాలని జీతంలో యాభై నిన్న కరెంటు తీసేశారు, బండ్లు ఆపేశారు. కూలి పనికి వెళ్తాం మేము, మిరపకాయలకి వెళ్ళి బతుకుతాం సార్.
ఏమీ లేక కదా మేము ఈడ ఉంటుంది, ఏమీ లేక ఈడ బతుకుతున్నాం,
చూపిస్తానంటున్నాడు. ఎంతమందికి చూపిస్తాడు ఆయన ఇల్లు? ఆయన మాకు ఇచ్చాడా ఇల్లు? ఏం సార్ న్యాయం చేయండి సార్.
ఎన్ని వేల బట్టి ఉంటున్నాం మేము.
న్యాయం కోసం ముసలోడు ఎండగా మూర్చేసి పడిపోయింది సార్. అది కూడా చెప్పండి సార్ కలెక్టర్ గారికి, అరవింద్ బాబుకి చెప్పండి సార్. ముసలోళ్ళం సార్, చచ్చిపోతున్నాము.
వానలు వరుసగా వానలు పడితే మాకు నడుస్తా కూడా తాగుండదు. ఉంటా నీళ్లు ఇళ్ళల్లోకి వస్తున్నాయి నీళ్లు.
మాకు యాభై ఏడేళ్ళు ఉన్నా ఎవరు మా జోలికి రాలేదు సార్. ఇప్పుడు పోలీసు వాళ్ళు మాకు దౌర్జన్యం చేస్తున్నారు.
నీళ్లు కట్ చేశారు, నీళ్లు ఇవ్వట్లేదు. నీళ్ళ కట్టక
వాళ్ళు.
వెనక్కి రాయా, జూమ్ చేసుకోయా వసంత్, వెనక్కి జూమ్ చేసుకో. అబ్బాయి నువ్వు కూర్చో. రా, ఏం కాదురా.
మా ఇళ్ళు మాకే. కాలనీలో ఇళ్ల తొలగింపుకు వ్యతిరేకంగా.
మరి ఆ విధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నివాసం ఉంటున్నటువంటి ప్రజలు, మరి ఈ కుటుంబాలు పేద కుటుంబాలు అయి ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాత క్వార్టర్స్ లోనే జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఇప్పుడు ఏదైతే జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క స్థలాల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయము, ఎస్పీ కార్యాలయం పెట్టడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ భూమి యొక్క స్వరూపం ప్రజలకు తెలియజేయాలి. ఈ కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు ఏ విధంగా ఇక్కడ నిర్మించారో, వారికి ఈ భూమి ఎలా సంక్రమించిందో, ఎస్పీ కార్యాలయం ఎలా కట్టారు, కలెక్టర్ కార్యాలయం ఎలా కట్టారు, ఇది ప్రభుత్వ భూమే లేకపోతే లింగుంట అగ్రహారంకు చెందిన పీఠాధిపతి భూమే? మరి పీఠాధి భూమి అయితే ప్రభుత్వానికి ఏ రకంగా వచ్చింది? కలెక్టర్ ఆఫీసు ఏ ఒప్పందంతో ఇక్కడ తాత్కాలిక collector office, collector S P office తాత్కాలికంగానే కట్టి ఈరోజు మరి అంచెలంచెలుగా ఈ యొక్క భూమిని ఆక్రమించుకుంటూ ఉన్నటి కుటుంబాలని కూడా బయటికి నెట్టే పరిస్థితి. మేము ఇక్కడి నుంచి ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రజాస్వామికంగా పనిచేసే ప్రతి ఒక్క న్యాయవాదులారా, జడ్జిల్లారా, మాజీ జడ్జిల్లారా, ఈ యొక్క స్థలం నిజ రూపాన్ని ఈ యొక్క నియోజకవర్గ ప్రజల ముందు బయట పెట్టాలి. ఈ స్థలంలో అసలు ఎవరు, ఈ స్థలం ప్రభుత్వ భూమే, పోరంబోక, ఎన్ఎస్పి వాళ్ళదా, పీఠాధిపతిదా, ఈ యొక్క స్థలంలో ఎవరు ఎలా ఉన్నారనేది భూమి స్వరూపం తెలియజేసి అప్పుడు మరి వైసీపీ గవర్నమెంట్ లో జిల్లా కేంద్రంగా అయినప్పటికీ అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర లేకపోతే సీఎం ఆఫీస్ నుంచి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి జీవో తెచ్చి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ కట్టారా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఏ ఒప్పందంతో ఇక్కడ జిల్లా కలెక్టర్ల ఆఫీసులు కట్టారు? మరి ఈ కట్టిన విధానంలో మీరు మీరే వలస వచ్చినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ అరవై ఏళ్లగా ఉంటున్నటువంటి కుటుంబాలు, ఈ కుటుంబాల నుంచి మరి ఎంతో మంది పేద విద్యార్థులు చదివి అనేక ఉద్యోగాలు పొందినటువంటి ఈ ప్రాంతం, అది కానిస్టేబుల్లా, ఎస్ఐలా, లాయర్లా, ఈ కుటుంబాల నుంచి కూడా వెళ్ళారు వెళ్ళారు మరి అటువంటి కుటుంబాలు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా పాడుబడినటువంటి క్వార్టర్స్ నమ్ముకొని కూలిపోయే గోడల కిందే నివాసం ఉంటా ఉంటే ఈ రోజు అకస్మాత్తుగా వచ్చి ఖాళీ చేయమంటే మరి ఎక్కడ నివాసం ఉంటారు? మరి అలాగే ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ పట్టాలు ఇచ్చారని ఒక దొంగ అబద్ధం చెప్తా ఉన్నారు. కొంతమందికి మాత్రమే అవి వచ్చినాయి, పూర్తి స్థాయిలో ఎవరికి పట్టాలు రాలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఇళ్లు కట్టిస్తామని గత గవర్నమెంట్ కూడా హామీ ఇచ్చింది, అవి ఇప్పటికి కూడా పూర్తి కాలేదు.